జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని భాగము 2 విభాగము 5 గురు శిష్య సంబంధాలు, శిష్యుడు విద్య నేర్చుకునేటప్పుడు ఎట్లా ఉండాలి అనే విషయాల గురించి మనుధర్మశాస్త్రంలో మను ఏం చెప్పాడో భృగువు దానిని తన శిష్యులు చెప్తున్నాడు. అలాగా శిష్యుడు గురువు వద్దకు వెళ్ళినప్పుడు బ్రహ్మాంజలితో గురువుకు నమస్కరించాలి. అధ్యయనం ముందు, అధ్యయనం తరువాత కూడా గురువు పాదములు తాకి బ్రహ్మాంజలి చెప్పాలి శిష్యుడు. అలాగే శిష్యుడు తూర్పు ముఖంగా కూర్చొని దర్భలు ఆసనంగా వేసుకొని విద్య గురువు నుంచి పొందాలి. విద్య ప్రారంభానికి ముందు శిష్యుడు 3 ప్రాణాయామములు చేయాలి. ఓంకారముతో విద్య ప్రారంభం కావాలి. అలాగే సర్వేంద్రియాలు ఆ విద్యార్థి తన ఆధీనంలో ఉంచుకోవాలి. బుద్ధి, విచక్షణ, ఇంద్రియ జ్ఞానంతో ఉత్తమంగా ఆ విద్యార్థి గురువు నుంచి విద్యను పొందాలి. ఆ విద్యార్థి ఇరు సంధ్యలలో గాయత్రీ మంత్ర జపంతో సంధ్యోపాసన చేయాలి. సంధ్యోపాసన చేయటం ఆయన విధి. గురువుని దేవునితో, తన తండ్రితో సమానంగా గౌరవించాలి విద్యార్థి. గురుపత్నిని తన తల్లితో సమానంగా గౌరవించాలి శిష్యుడు. శిష్యుడు విద్యను నేర్చుకునే విద్యను ఒక తపస్సుగా తప్పక భావించాలి. ఆ గురువు సేవ శుశ్రూష చేస్తూ గురువు మనస్సునకు ఆహ్లాదకం కలిగించాలి. గురువునకు అనుకూలముగా అతని మాట ప్రకారము ఉండాలి. అతని మాట లేకుండా ఏ కార్యక్రమం కూడా శిష్యుడు చేయరాదు. శిష్యుడు ఆసనంపై కానీ నేలపై కానీ కూర్చుని ఉండగా గురువు కానీ గురుపత్ని కానీ అలాగే ఇంటి వద్ద అయితే తల్లి కానీ తండ్రి కానీ వస్తే లేచి వారికి గౌరవంతో అనుకువగా నమస్కరించాలి. అది అతని యొక్క విధి. అలాగనే అతను గురువు కానీ గురుపత్నికి కానీ తల్లికి కానీ తండ్రికి కానీ పెద్దలకు కానీ నమస్కరించినప్పుడు అతడు మరలా ప్రతి నమస్కారమును అతను ఆశించరాదు. అలా ఆశిస్తే అతనికి ఆయుక్షీణం. నమస్కరించినప్పుడు విద్యార్థి తన రెండు చేతులను తన బ్రుకిటిపై అంటే నుదుటిపైన పెట్టి నమస్కరించాలి. తనకంటే పెద్దవారికి నమస్కారము, చిన్నవారికి ఆయుష్మాన్ భవ అని దీవించాలి. స్త్రీలను తన తల్లి వలె గౌరవించాలి. తన చెల్లిని ఎలా గౌరవిస్తాడో అలాగనే తన పినతల్లి బిడ్డలను, పెదతల్లి బిడ్డలను, ఇతర స్త్రీమూర్తులను గౌరవంతో చూడాలి విద్యార్థి. సర్వ విశ్వములో అత్యంత పూజనీయులు ఎవరు అని అడుగుతున్నారు ఋషులు. చెప్తున్నాడు భృగువు, ఈ విశ్వంలో అత్యంత గౌరవ నమస్కారానికి ఇతర దండ ప్రమాణాలకు కానీ దేనికైనా సరే ముందుగా మానవుడు గౌరవించవలసినది తన కన్న తల్లిని. కన్న తల్లిని మించిన దైవమే లేదు. తదుపరి అతని కన్న తండ్రి, తదుపరి మంత్రోపదేశము చేసిన పరమ గురువులు, ఆ తదుపరి ఇతర గురువులు వస్తారు అని చెప్పుకొచ్చాడు భృగు మహర్షి. అయితే ధర్మశాస్త్రాల ప్రకారము మాట పాటింపు వచ్చినప్పుడు తండ్రి మాటయే పాటించాలి. గౌరవించినప్పుడు తల్లిని ముందుగా గౌరవించాలి, వందనం చేయాలి. మాట పాటింపు ఎవరు చేయవలను అంటే తండ్రి మాటనే పాటించాలి అని చెప్పుకొచ్చారు భృగు మహర్షి. ఇది ధర్మశాస్త్ర నియమం. ఋషులు అడుగుతున్నారు, మహర్షి వాక్పారుష్యము అంటే ఏమిటి, ఎట్లా మాట్లాడాలి అని అడిగారు. ఓ పుణ్యాత్ములైన ఋషివర్యులారా, మనకు ఇతరులు ఎట్టి మాటలు అంటే మనకు బాధ కలుగుతుందో అట్టి మాటలు మనం ఇతరులకు అనరాదు.
మనకు ఇతరులు దూషించినాడు ఆ దూషణ వల్ల మనకి ఎట్టి బాధ కలుగుతుందో అట్లాంటి బాధ ఇతరులకు మనం కలిగించరాదు అని చెప్పుకొచ్చారు భృగు మహర్షి. ఋషులు అడుగుతున్నారు, మహర్షి, బ్రహ్మచారి ఎలా ఉండాలి అని అడిగారు. విద్యార్థి అయిన బ్రహ్మచారి మాంసాహారము స్వీకరింపరాదు, తేనెను తినరాదు, గంధము పుష్పములు ధరించరాదు. ఇవి అతనికి నియమాలు. అతను స్త్రీలతో సహచర్యం చేయరాదు, స్నేహము చేయరాదు. స్త్రీ సాంగత్యం అతనికి పూర్తిగా నిషిద్ధము. అలాగనే ఋషులారా, ఇంకా సామాన్య మానవుడైతే, సుమారుగా గృహస్థు అనుకుందాం, గృహస్థ అయితే ధర్మాచరణలో అతను ఉన్నప్పుడు పరస్త్రీ వ్యామోహం లేకుండా ఉండాలి, అసత్యము చెప్పకుండా ఉండాలి, జీవహింస చేయరాదు. స్త్రీ సాంగత్యము అంటే తన భార్యతో మాత్రమే రాత్రిపూట సాంగత్యము చేయాలి. ఇది గృహస్థుకి నియమాలు. ఇంకా చెప్పాలంటే ఆ గృహస్థు కర్మాచరణంలో తపస్సు ఉంటుంది. ఆ తపస్సు ఏమిటంటే తల్లిదండ్రులను గౌరవిస్తూ పూజిస్తూ ప్రదక్షిణము చేయాలి. తల్లిదండ్రుల సేవ చేయుట పుత్రునికి ఒక గొప్ప తపస్సు. అలాగే స్త్రీమూర్తికి వివాహిత అయితే తన భార్యను, తన భర్తను అనుగమించి భర్త మాటను గౌరవించి పాతివ్రత్యంతో భర్త శుశ్రూష చేయుట భార్యకు ఒక గొప్ప తపస్సు. అంతకుమించి తపస్సు వేరేగా లేదు. ఇక సామాన్య మానవుడు గృహస్థు కానీ ఇతరులు కానీ సజ్జన సాంగత్యం చేయుట, ధర్మాచరణము అనుసరించుట, మద్యపానం చేయకుండుట, వీలైనంత వరకు శాకాహారిగా ఉండుట, అతిథి మర్యాద చేయుట, ఇతర స్త్రీలపై వ్యామోహం లేకుండా ఉండుట, జోదము మద్యపానము చేయకుండా ఉండుట అతని యొక్క ధర్మాలు. ఇంకా మితాహారము స్వీకరించుట అంటే అతను భోజనం చేస్తున్నప్పుడు ఇంకా కొంచెం భోజనం అతను తినగలను అనుకునేటప్పుడు ఆ భోజనాన్ని విరమించి ఆ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అంటే మితాహారము ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పుకొచ్చారు బ్రహ్మర్షి. అలాగే అనవసర వాదులాట పెట్టుకునుట, దానివల్ల అతనికి ఆత్మశాంతి శాంతి ఉండదు. పరనింద, అసత్యాలు అనేవి అతను మానుకోవాలి. జీవహింస చేయకుండా ధర్మ మార్గంలో అతను నడుచుకుంటే అతనికి అదే పెద్ద తపస్సు అని చెప్పుకొచ్చారు ఋషివర్యులు. ఋషులు అడుగుతున్నారు గురువుగారు భృగువుని, మహర్షివర్య, ఉత్తమ తపస్సు అనగా ఏమి అని అడిగారు. మహర్షులారా, ఉత్తమ తపస్సు అనేది ముక్కు మూసుకొని కళ్ళు మూసుకొని ధ్యానం చేయుటయే కాదు. ఉత్తమ తపస్సు అనగా పురుషులకు తన తల్లిదండ్రుల సేవ చేయుట ఉత్తమ తపస్సు. మనం మహాభారతంలో చూస్తాం ధర్మవ్యాసుడిని. ధర్మవ్యాధుడు తన తల్లిదండ్రుల సేవ చేసి మహత్తును పొందుతాడు. తరువాత గురువుకి పెద్దలకి గౌరవించుట కూడా మంచి సంస్కారము, ఇది కూడా తపస్సు కిందే వస్తుంది. సత్యాన్ని పాటించుట అది ఒక పెద్ద తపస్సు. జీవహింస చేయకుండుట అది కూడా ఒక తపస్సే. అలాగే స్త్రీమూర్తికి తన పతిని అనుగమించి పాతివ్రత్యంతో ఉంటూ పతి సేవ చేస్తూ ఉన్న స్త్రీమూర్తి గొప్ప తపస్సు చేస్తున్న వారికి లెక్క. దీనికి ఉదాహరణ సతీ సావిత్రి కానీ, సతీ అనసూయ కానీ, నర్మదా లాంటి స్త్రీమూర్తులు. వారు పతి సేవ చేసియే గొప్ప తపస్సును ఆర్జించారు. అది ఏ వారికి తపోఫలమే వారికి పెద్ద ఫలితం. పతిని అనుగమించుటయే వారికి గొప్ప తపస్సు. పుత్రుడు కానీ స్త్రీ కానీ దైవసేవ చేయవచ్చును. కాకపోతే పుత్రుడు తల్లిదండ్రుల సేవ చేయకుండా దైవసేవ చేస్తే అది దైవానికి చేరదు. భార్య భర్త సేవ చేయకుండా పాతివ్రత్యంతో లేకుండా దైవసేవ చేస్తే అది దైవానికి చెందదు అని చెప్పుకొచ్చారు మహర్షి.
ఋషులు అడుగుతున్నారు భృగుమహర్షిని, భృగుమహర్షి వర్య, త్రివేద విద్య ఎన్ని నాళ్ళు విద్యార్థి గురువు వద్ద అభ్యసించాలి? చెప్తున్నారు గురువుగారు, బ్రహ్మచారి అయి గురుకులంలో గురువు వద్ద 3 వేదాలు అధ్యయనం చేయాలి శిష్యుడు. అలాగే సాంగోపాంగంగా అధ్యయనం చేయడానికి అతనికి 36 సంవత్సరములు కానీ 18 సంవత్సరములు కానీ కనీసం 9 సంవత్సరములు కానీ అతనికి కావాలి ఈ విద్య పొందడానికి. గురుసేవ చేస్తూనే విద్యను పొందాలి శిష్యుడు అని చెప్పుకొచ్చారు గురువుగారు శిష్యులకు. ఇది మనుధర్మశాస్త్రంలో ఉన్నది. జై శ్రీమన్నారాయణ.